వచ్చిన వాళ్ళు చిట్టికి 3,000 కట్టుకుని కట్టేసేస్తారు.
ఓం ఒక్క నిమిషం. ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విశ్వస ముకుందమాలలోని మూడో శ్లోకం అర్థానుసంధానం చేసుకోబోతున్నాం. జయతు జయతు దేవో దేవకీ నందనోయం జయతు జయతు కృష్ణవృష్ణే వంశప్రదీప జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీభారణాసో ముకుంద. దేవకీనందన దేవకీదేవ యొక్క కుమారుడు, అయం దేవ ఈ శ్రీకృష్ణ భగవానుడు, జయతు జయతు మిక్కిలి విజయం పొందుగాక. వృష్ణవంశ ప్రదీప వృష్ణవంశ ప్రదీపం ప్రకాశింపజేయనట్టు కృష్ణ శ్రీకృష్ణ భగవానుడు జయతు జయతు మిక్కిలి విజయమును పొందుగాక. మేఘశ్యామల నీలమేఘఛాయ గల మేను గలవాడును, కోమలాంగ సుకుమారమైన అవయవములు కలవాడు శ్రీకృష్ణ భగవానుడు జయతు జయతు మిక్కిలి విజయమును పొందుగాక. పృథ్వీభారణాశ భూభారమును నశింపజేయుటకు కవతరించిన శ్రీకృష్ణ భగవానుడు జయతు జయతు మిక్కిలి విజయమును పొందుగాక. దేవకీ నందనుడకు శ్రీకృష్ణుడు మిక్కిలి విజయమును పొందుగాక. వృష్ణవంశీయుడకు శ్రీకృష్ణుడు మిక్కిలి విజయమును పొందుగాక. నీలమేఘశ్యాముడు సుకుమారుడకు శ్రీకృష్ణుడు మిక్కిలి విజయమును పొందుగాక. భూభారం తగ్గించుటకు అవతరించిన కృష్ణుని శ్రీకృష్ణుడు మిక్కిలి విజయం పొందుగాక. తదుపరి ముకుంద నాలుగో ముకుందమూర్ధ్నా ప్రణిపస్యాసే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి సత్సరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్. ముకుంద భక్తి ముక్తులకు భుక్తిముక్తులకు అనుగ్రహింపగల స్వామి భవంతం మిమ్ములను మూర్ధ్న శిరస్సు చే ప్రణపస్య నమస్కరించే ఏకాంతం కేవలం ఇయంతం అర్థం ఇంతే ప్రయోజనము యాచే కోరుచున్నాను. భవత్ప్రసాద నీ అనుగ్రహముల తత్శరణారవిందే నీ పాదపద్మమునందు భవే భవే ప్రతి జన్మనందును అవిస్మృతి మరుపు లేకుంటే మే నాకు హస్తు అగుగాక. ఓ ముకుంద, నీ అనుగ్రహముల ప్రతి జన్మయందును నీ పాదపద్మములనే నేను మరువుకున్నట్టు చేయమన్న విషయం నమస్కారపూర్వకంగా ప్రధానముగా మనం కోరుచున్నాను. స్వస్తి. జయ.